తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి నెహెమ్యా 9వ అధ్యాయం 19 వచనం చదువుకుందాం. వారి ఎడారిలో ఉండగా నీవు బహుగా విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దానిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను. దేవుడి తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించును. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొని వస్తున్నాం. ఆమేన్. ప్రేమైనటువంటి వాళ్ళ, ప్రకటన గ్రంథంలో కృపాసువార్తను బట్టి మనకి నెహెమ్యాలో కూడా కృపాసువార్తను మనకి ఇక్కడ ప్రభు చూపిస్తున్నాడు. ఇక్కడ ఏమంటే 19వ వచనంలో మనం చదివిన భాగంలో, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. విస్తారమైన కృప ఇది మనం గమనించినప్పుడు ప్రేమ ద్వారా, వారు ఎడారిలో ఉండగా విస్తారమైన కృప చేత రక్షించారు. ఎడారిలో విస్తారమంత ఇసుక, ఎడారిలో విస్తారమైన ఇసుక ఉంటుంది. ఆయన కృప కూడా అక్కడ ఏమీ దొరకదు, నీళ్లు దొరకవు, ఆహారం దొరకదు, మరి ఏమి దొరకదు ఎడారిలో. ఇసుక మాత్రం విస్తారంగా ఉంటుంది. అప్పుడు ఆయన కృప వారి పైన విస్తారంగా నిలిచింది. చూచారా? విస్తారమైన ఆహారం, అన్నాహారం కురిపించారు. ఇది ఎంత అద్భుతమైన కార్యం గమనించారా? వాడు ఎడారిలో ఉండగా నీ విస్తారమైన కృప గలవాడై వారిని విసర్జింపలేదు అంటున్నాను. విస్తారమైన కృప, విస్తారమైన ఇసుక. ఇసుక ఎడారి విస్తారం ఉంటుంది, వారికి ఆహారం ఏమి లేదు, కానీ విస్తారమైన కృపను కుమ్మరించాడు వారిపైన. గమనించారా? కాబట్టి ఆ కృప ద్వారా వారిని విసర్జింపలేదు. అరణ్యంలో ఎడారిలో వారికి మన్నాహారాన్ని దేవుడు కురిపించాడు. ఆ దేవదూతల ఆహారం నరులు భుజించారనే వాక్యం ఉంది. దేవదూతల ఆహారం నరులు భుజించాడు. దావీదు మహారాజు తన కీర్తనలో చెప్తున్నా, వారు విసర్జింపలేరు. విస్తారమైన కృప ద్వారా వారిని రక్షించారు. ఎడారిలో ఇసుక, భయంకరమైన ఎడారిలో మనం నడవలేము. ఒంటె బాగా నడుస్తుంది ఎడారిలో, మనుషులు జంతువులు నడవలేవు. ఇతర జంతువులు ఆ గట్టిలో చిన్న ఏ జంతువు నడవలేదు, ఇసుకలో కూరుకుపోతాయి కాళ్ళు. అయితే దానికి ఒంటిగా స్పంజి మాది కింద పాదం పడుతుంది కాబట్టి అది ఎడారిలో పరిగెత్తుంది కూడా అంత వేగంగా. అదే ఇక్కడ ఎడారి ఒంటె ఎడారిలో బాగా నడవగలదు. అది ఎడారిలో ఏం ఆహారం నీళ్లు దొరకవు. ఇసుక ఎండ వేడికి కాలిపోయిన ఇసుక, ఆ ఇసుకలో ఒక కప్ప అంత గంతులు వేస్తూ ఎండకు ఎక్కడ కొంచెం నీడ దొరికితే చాలు, కొంచెం నీడ దొరికితే చాలని ఆశతో పోతుంది. కప్పకు పై చూపు లేదు, కింద చూసినప్పుడు ఇంత నీడ మాత్రం కనిపించింది. నాకు సరిపోయింది ఆ నీడని దాని కింద వచ్చింది. అది పాము పడగ చూసారా? పాము పడగ కింద కప్ప ఏమాత్రం సుఖంగా ఉందో ఆలోచించండి. ఈరోజు చాలామంది సాతాన్ యొక్క పన కుయుక్తి తెలియక సాతాన్ నీడను ఆశ్రయిస్తున్నారు. సాతాన్ నీడను ఆశ్రయిస్తున్నారు. చాలామంది మోసపోతున్నారు, సాతాను బలైపోతున్నారు, సాతానుకు చాలామంది దాసులైపోతున్నారు. అయితే దేవుని నీడను ఆశ్రయించాలి, అది క్షేమకరం, ఆరోగ్యకరం. ఎందుకంటే మరి ఆ మలాకి 4:2 మనం చూసినప్పుడు ఆ దేవుని యొక్క నీడ, ఆయన హస్తము నీడ, ఆయన యొక్క సన్నిధి నీడ మనకంత ఆశీర్వాదకరమనే వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. మలాకి 4:2 వచ్చి అంటున్నాడు, అయితే నా నామందు, రెండవ వచనం, అయితే నా నామందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయను. చూసారా? ఆ నీడ ఆరోగ్యం కలిగిస్తుంది. సాతాను నీడ అపాయకరం, యేసు యొక్క నీడ ఆరోగ్యకరం. ఆ రెక్కలు ఆరోగ్యం కలుగజేయను. ఆ సన్నిధి ఆరోగ్యం ఉందని మన అర్థం. ఆయన సన్నిధిలో ఆరోగ్యం ఉన్నది, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కాబట్టి ఆ నీడను ఆశ్రయించాలి, ఆయన సన్నిధి ఆశ్రయించాలి. ఆయన సన్నిధిలో బుద్ధి జ్ఞానం కొలసి 2వ అధ్యాయం 3వ ఏమంటున్నాడంటే, కొలసి రాసిన పత్రిక మీరు చూసినప్పుడు 2వ అధ్యాయం 3వ వచనంలో చాలా శ్రేష్టమైన మాట రాశారు. మరి 2వ అధ్యాయం 3వ వచనం చూడండి, కొలసి బైబిల్ ఉన్నారు చూడండి. 2వ అధ్యాయం 3వ వచనంలో ఏంటంటున్నా, మరి బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనందే గుప్తములైనవి. చూచారా? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయనందే గుప్తములైనవి. అంటే ఆయన యొక్క సన్నిధిలో మరి బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు మనం పొందవచ్చు, సకల మేలు మనం పొందవచ్చు. కాబట్టి ఆయన సన్నిధి నీడ మనకెంతో ఆరోగ్యకరం అని ఆలోచించారు. ఆయన సన్నిధి ఆరోగ్యం ఉన్నది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఉన్నాయి, మరి జ్ఞానం ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది, మనం గుర్తించాలి. అందుకే పరమగీతంలో ఒక శ్రేష్టమైన మాట సొలొమోను మహారాజు పరమగీతం మరి 1వ అధ్యాయం 15-16 వచ్చా మనం చూసినప్పుడు చూడండి, సొలొమోను ఇటు అంటున్నాం. పరమగీతం మీరు చూసినప్పుడు 1వ అధ్యాయం గమనించండి ఈ వాక్యం, 1వ అధ్యాయం 15-16 వచ్చారు. నా ప్రియురాలా, నీవు సుందరవి, నీవు సుందరవి, నీ కన్నులు గో కళ్ళని ప్రభు సంఘాన్ని వర్ణిస్తున్నా. ప్రియురాలని ఇష్టరాలు, ఏసైకు సంఘం ఇష్టమైన సంఘం అన్నమాట అని శ్లాఘిస్తున్నా. ఇక్కడ 16 వచనంలో వధు సంఘం యేసు ప్రభువును నా ప్రియుడ, నువ్వు సుందరుడు, అతి మనోహరుడు అంటారు. ఇలా అంటే నువ్వు సుందరుడు, అతి మనోహరుడు అని యేసు ప్రభు సంఘం వర్ణిస్తుంది. నా ప్రియుడు, నా ఇష్టడైన ఆ ప్రభు అని అర్థం. పరమగీతాన్ని ఎప్పుడు మనం ఆత్మతో ధ్యానించాలి. ఆత్మ ధ్యానించినప్పుడే పరమగీతం. ఆత్మ ధ్యానించ లోకానుసారం ధ్యానించినట్టయితే అది ప్రణయగీతం కావచ్చు, ప్రణయగీతం కావచ్చు. అందువల్ల ఆత్మతో ధ్యానించే మనకి ఏమర్థమవుతుంది? నా ప్రియుడ అంటే నాకు ఇష్టమైన ప్రభు అని అర్థం. నువ్వు సుందరుడు, అతి మనోహరుడు. అతి మనోహరుడు అంటే మరి వర్ణనకు అందనివాడు. మన జీవితకాలం అంతా ఆయన వర్ణించిన ఇంకా మిగిలి ఉంటుందా? వర్ణనాతీతుడు అని చెప్పచ్చు. వర్ణింప శక్యము అలవికానుడు అని అర్థం. చూసారా, మన జీవితకాలం వర్ణించిన అతి మనోహరుడు అంటే అది అర్థం. మనము వర్ణించలేం ప్రభువును, అంత గొప్ప కృప కలవాడు యేసు ప్రభువారు. మళ్ళా కింద మన శయన స్థానంలో పచ్చని చోట అంటారు. అంటే దేవుని సన్నిధిలో బుద్ధి జ్ఞాన స్థల సంపదలు ఉన్నాయి. దేవుని సన్నిధిలో ఆరోగ్యం ఉన్నది. దేవుని సన్నిధిలో సమస్తం పొందుకోగలము. అంతేకాకుండా మరి ఆయన సన్నిధిలో మరి ఏముందంటే మన మందిరం దూరంలో అంటున్నా, మన శయన స్థానం పచ్చని చోటు అన్నా. పచ్చని చోటు అన్నప్పుడు పచ్చిక అని అర్థం వస్తుంది. పచ్చికలు కూర్చున్నప్పుడు అది పచ్చని చోటు. పచ్చికలు కూర్చున్నప్పుడు మనం మరి ఏమైనా పార్కులో కూర్చుంటాం, పచ్చికలో ఎవరైనా కాఫీ టీ అమ్ముతున్నా తీసుకుంటుంటారు. మరి ఒకవేళ ఇంకొక అతను పచ్చి గడ్డిపోత లెక్క పెడుతుంటారు అనుకోండి, గడ్డిపోత లెక్క పెడితే అతను చూసి నవ్వుకుంటారు, ఏమైతే మతి చెల్లించిందా గడ్డిపోత లెక్క పెడుతున్నా అనుకుంటాం కదా. కానీ దీని అర్థం ఏంటంటే పచ్చికలు ఎన్ని గడ్డిపోతలు ఉన్నాయో పచ్చని చోట దేవుని సన్నిధిలో ఆ ఆశీర్వాదాలు ఉన్నాయని అర్థం. దేవుని సన్నిధి పచ్చని చోటు అంటున్నా, మన శయనస్థానం పచ్చని చోటు అన్నాను.
గమనించారా? ఆ దేవుని సన్నిధిలో గడ్డిపోతట్టు లెక్కించలేమో, పచ్చని చోటు ఆ ఆశీర్వాదం లెక్కించలేము. లెక్కించే దేవుడు లెక్కించిన ఆశీర్వాదాలు దేవుడు మనకు దాచి ఉంచారు. ఆయన సన్నిధి మనకు భాగ్యం, ఆయన సన్నిధి మనకు పెన్నిధి, ఆయన సన్నిధి ఆరోగ్యం అనేది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఉన్నాయి. ఆయన సన్నిధిలో మరి సమస్త మనం పొందుకోగలం. అందుకే మరి ఎన్నో ఏళ్ళుగా ఆరోగ్యం రాకుండా ఆగిపోయినటువంటి వారికి ఒక గొప్ప అభయవాక్యం ఇస్తున్నారు. మీరు జెకర్యా మీరు చూసినట్లయితే ఏమిటి అభయవాక్ అంటే చూడండి, ఎన్నో రోజులుగా ఆ రోజు రాకుండా ఆగిపోయింది అనుకోండి, అటువంటి మళ్ళీ ఆహ్వానిస్తున్నాను దేవుడు, మళ్ళీ ఆహ్వానిస్తున్నా, ఆహ్వానించి ఒక మా వాగ్దానం ఇస్తున్నా. బంధకంలో పడి ఉండి నిరీక్షణ గలవాళ్ళారా అంటున్నా. బంధక సాతాను బంధకాలు పడి ఉండి నిరీక్షణ మాత్రం ఉన్నది. ఏమిటి ఆ నిరీక్షణ అంటే, ఒకరోజు ప్రభు మా బంధకాలు విప్పగలడు, ఒకరోజు నా దేవుడు నన్ను మరి ఈ బంధకాలు విడిపించగలడు అనే నిరీక్షణ. వ్యాధులైన బంధకాలు, అవమానం బంధకాలు, అప్పులైన బంధకాలు, వీటన్ని సాతాను బంధించిన నిరీక్షణ మాత్రం ఉన్నది. ఒకరోజు మనల్ని నన్ను విడిపించగలడు నిరీక్షణ. అందుకంటున్నారు నిరీక్షణ గలవారా మీ కోటను మళ్ళా ప్రవేశించలేదు. కోట అనగా దేవుని సన్నిధి. కోటలో శారీరక భద్రత ఉంది. కోటలో అది దేవుని సన్నిధి మనకు భద్రత ఉంది, ఆరోగ్యం ఉంది, సమస్తం ఉన్నది. దేవుని సాతాను ప్రవేశింపలేడు దేవుని సన్నిధిలో. అందువల్ల మళ్ళీ మీ కోటను ప్రవేశించండి, రెండంతలుగా మీకు మేలు చేద్దని నేడు మీకు తెలియజేస్తున్నాను. రెండంతలుగా మేలు. చూసారా? ఆ సన్నిధికి వచ్చిన వారికి రెండంతలు మేలు దేవుడు దయచేస్తారు. ఎంత గొప్ప భాగ్యం కదా. కాబట్టి పేరునల్లారా, మనం ఆ సన్నిధికి మరి వచ్చి ఆ భాగ్యాలు పొందాలి. ఆయన కృప విస్తారమైంది. ఎలా విస్తారమైంది? మరి అంత విసుగా విస్తారమైంది. ఆయన కృప విస్తారం కాబట్టి ఎడారిలో మా పితరులను మీరు వదలలేదు అంటున్నాను. చూసారా ఎంత శ్రేష్టమైన మాట చెప్పాను. ఎడారిలో మా పితరులు ప్రయాణం చేస్తుండగా మీరు వారిని విసర్జింపలేదు అని అంటున్నాను. ఎంత శ్రేష్టమైన మాట ఇలా గమనించారా? మరి ఆ విధంగా ఎడారిలో కూడా దేవుడు అద్భుతంగా ఇశ్రాయేలును కాపాడాడు, విసర్జింపలేదు అని అంటున్నారు నెహెమ్యా. ఇంకో మాట ఏమన్నాడంటే చూడండి, ఆ నెహెమ్యాలోనే మీరు గమనించినట్లయితే 1 అధ్యాయం 19 చదువుకున్నాము. అయితే 20 వచనం మనం చూసినట్లయితే మనకేమనిపిస్తుంది అక్కడ అంటే, తిరునాళ్ళ మీరు గమనించాలి. మరి ఇప్పుడు చదువుకున్న భాగం నెహెమ్యా ఎడారిలో విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు తమ పితరులు పొంది ఉన్నారు. వారిని అలా విసర్జింపలేదన్నా, విసర్జింపలేదు. పగలు మేఘస్తంభాన్ని, అగ్నిస్తంభాన్ని వారికి ఉంచి వారిని కాపాడారు. విస్తారమైనటువంటి ఎడారిలో వారిని ఆశ్చర్యత కాపాడారు, అద్భుతంగా కాపాడారు. గమనించారా? కాబట్టి దేవుడు మన సజీవుడైన దేవుడు మన దేవుడు. ఆరాధ్యం 19 చదువుకున్నాం, 9:19లో. మళ్ళీ 20 ఏమంటున్నాడంటే, నీ ఉపకారాత్మను దయచేసిన, నీవు ఇచ్చిన మన్నాన్ని ఇయ్యక మానలేదు. విస్తారమైన ఇసుక, విస్తారమైన మన్నా కురిపించారు వారు. వారు దాహమును ఉదకమిచ్చి నీళ్ళు ఇచ్చారు. నిజం అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా 40 సంవత్సరములు వారిని పోషించింది. 40 ఏళ్ళు చూడండి, ఇదంతా విస్తారమైన కృప. వారి వస్త్రములు పాతికెళ్ళిపోరాదు, వారి కాళ్ళు వాపురాలేదు, వారి చెప్పులు పాతికెళ్ళిపోరాదు. ద్వితీయోపదేశకాండం 29 మరి 4 వచ్చి చెప్తున్నా. వారి కాళ్ళు వాపురాలేదు, వారి చెప్పులు తెగిపోలేదు, వారి పై వేసిన గుడ్డలు మార్చిపోలేదు. ఇంత ఆశ్చర్యంగా విస్తారం కృప చూపించి తన బిడ్డ రక్షించాడు. మనం కూడా ఆయన కృప పాత్రమై ఆయన కృపను పొంది ప్రభుదా దీవించబడి ఆ నిత్యత్వం వాడు శాస్త్రం పొందుటకు ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపడుతున్నాడు. కామెంట్ ప్రార్థన చేసుకుంది. ప్రభాదాయముడా కృప తండ్రి ఆశ్చర్యకరణ స్తోత్రం. అయ్యా, ఈ ఉదయం మీ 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 సన్నిధిలో చేర్చేస్తాను, అనేక సత్యాన్ని నేర్పించే స్తోత్రము. అందరి వాక్యం ఫలింపజేయండి ప్రభా. ప్రతి విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి దీవించాము. యేసు బ్రదర్ వేడుకొంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం చేయని మనందరికీ మళ్ళీ మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.